గ్రంథాల గురించి మనం ఇప్పుడు తెలుసుకోబోతున్నాం. అదే వేద సంస్కృతి సిలబస్లో ఉంది. నేను చెప్పాలి కాబట్టి మనం తెలుసుకుని ఒక ప్రయత్నం చేస్తున్నాం తప్ప వేదాల గురించి చెప్పడం తెలుసుకోవడం అనేది చాలా అంత సులువైన పని అయితే ఏం కాదు. కానీ ఇది మన వేదం, ఇది మన ప్రాచీనమైనటువంటి అపారమైనటువంటి జ్ఞాన సర్వస్వం. ఏ మోక్ష ప్రాప్తి కోసమైతే జ్ఞానము మూలాధారమని మన పూర్వీకులు పెద్దలు చెప్పారో దానిని రేఖామాత్రంగా, అంటే అలా పై పైనైనా స్పృశించే భాగ్యం కలిగినందుకు మనం జన్మలు ధన్యమైపోవాలా, అంతే, ఇంక అందులో లేదు. వేద మాతకు నమస్కరిస్తూ, వేద సంస్కృతికి నమస్కరిస్తూ, వేద సంస్కృతికి మూలాధారమైన భరత భూమికి నమస్కరిస్తూ, నారాయణం నమస్కృత్యం నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతిం వ్యాసం తతో జయముదీరయేత్. జయము కలగాలి, విజయం కలగాలి, లోకా సమస్త సుఖినో భవంతు అని ప్రారంభిస్తూ ఎండోమెంట్ ఆఫీసర్స్ విద్యార్థులందరికీ కూడా శుభం కలగాలని శుభకామనలు అందిస్తూ, అత్యంత క్లిష్టమైన సులభ గ్రాహ్యం కాని, అంటే పట్టుకోవడానికి అంత సులువుగా దొరకని ఒక శక్తివంతమైనటువంటి వాంగ్మయము సాహిత్యం గురించి తెలుసుకునే ఒక చిన్నపాటి ప్రయత్నం మనం ఈరోజు చేద్దాం. వేద సంస్కృతి. వేద శాఖలు వెలసెనిచ్చట ఆది కావ్యం బలరనిచ్చట. విన్నారా? చిన్నప్పుడు చదువుకున్నారు ప్రాథమిక పాఠశాలలో. అప్పుడు చెప్పిన ఆ గీతాన్ని మళ్ళీ ఇప్పుడు నేను పాడుతున్నాను. అప్పుడు చిన్నప్పుడు నేర్చుకున్నదే. వేద శాఖలు వెలసెనిచ్చట ఆది కావ్యం బలరెనిచ్చట బాదరాయణ పరమ ఋషులకు పాదు సుమ్మిది చెల్లెల పాదు సుమ్మిది తమ్ముడా తమ్ముడా చెల్లెలా వేద శాఖలు వెలిసాయి ఇక్కడ అని చిన్నారి పొన్నారి చిరుతప్రాయములోనే వేద శాఖలు ఈ భరత భూమిలో ఉద్భవించాయని చెప్పారు మన పెద్దలు. కానీ ఏమిటా వేద శాఖలు? ఆ వేద శాఖల ద్వారా భారతీయ ఆధ్యాత్మిక విజ్ఞాన గరిమ ఎలా పరిడవిల్లింది తెలుసుకునే ప్రయత్నం అయితే మనకు చేయలేదు. చేసే రీతిలో మన విద్యా విధానం లేదు.
పాఠశాల విద్యా విధానం లేదు, పోనీ సరే కుటుంబంలో కూడా ఆ రకమైన ప్రయత్నాలు జరగలేదు. ఎక్కడా తెలియకపోవడం వల్ల మహోన్నతమైనటువంటి మహిని మహిమాన్వితం చేసే ఈ జ్ఞానం ఆచరణలోకి రాకుండా పోయింది. మనిషికి ఎప్పుడైనా ఏదైతే పట్టుపడకపోతే అందని ద్రాక్ష పుల్ల అని ఒక రక్షక తంత్రాన్ని ఉపయోగిస్తారు కదా, అది అందని ద్రాక్ష కాబట్టి అది పుల్లను అనేస్తాడు. అలాంటి రక్షక తంత్రంలో మహోన్నతమైన మన వేద వేద జ్ఞానం మరుగున పడిపోయింది. సాక్షాత్తు అంటే ఆ గొప్పని చెప్పను, వేరే దేశం నుంచి మన దేశంకి వచ్చి స్థిరపడినటువంటి మొఘలాయి వంశీకుల్లో ఒక మణిరత్నం ధారాషుకో షాజహాన్ కుమార్ మరుగున పడిన మహోన్నత విద్యాన్ని అన్నాడండి. ధారాషుకో అన్నాడు. కొద్దిగా నేను ఆలోచన ఉండొద్దు. ఈ భరత భూమిలో భారతీయుడిగా హిందువుగా పుట్టినటువంటి మనం కనీసం వేద సంస్కృతి గురించి అంగుళం అంగుళం పాటి కూడా ఆలోచన చేయకుండా మనం మన జీవన క్రమాన్ని సాగించేసి ఆధునిక విద్యలే విద్యలుగా, ప్యాకేజీ చదువులే చదువులుగా, అంతే. జానుడు పొట్ట కోసం అంత అవసరమా? వేదాంతం నేను చెప్పట్లేదు, అవసరమే చెయ్యి, కానీ అదే క్రమంలో నీకున్నటువంటి ఆ గొప్పదైనటువంటి నాలెడ్జ్తో సుందర్ పిచ్చై ఏం చెప్పారు? నా భరత భూమి మూలాలు చాలా గొప్పవి అన్నాడు. అది అది విద్యార్థి అంటే. అంతేగాని నేను ఐఐటి సాధించేశాను, లేదంటే సూపర్ స్పెషాలిటీ డాక్టర్ని అయిపోయాను, శాస్త్రవేత్తని అయిపోయాను, నా ప్యాకేజీ నీ ప్యాకేజీ కాదు, దేశం తాలూకా ప్యాకేజీని పెంచేలాగా నీ తాలూకా జ్ఞానం ఉండాలా. మరి దేశం అంటే ఏమనుకుంటున్నావు? ఏ దేశం ఏగినా ఎందు కాలుడినా పొగడరా నీ తల్లి భూమి భారతని అని మొన్న నిలబెట్టాడు మన సుందర పిచ్చాయి. అది పౌరుడంటే, అది దేశభక్తి అంటే, అది జ్ఞానం అంటే, అది విద్వత్ అంటే, అది ప్యాకేజ్ అంటే. అది మానేసి ప్యాకేజీలు పట్టుకొని పారిపోయి మనది ఒక బ్రతికేనా మనది ఒక బ్రతికేనా అని బతకకూడదు. దేశానికి ఎంతో ఇచ్చిన మనకి ఎంతో ఇచ్చిన దేశానికి మనం ఎంతో ఇవ్వాలి. నీ దగ్గరున్న జ్ఞానాన్ని పంచుకుంటూ పోవాలి, ఇస్తూ ఉండాలి, ముఖ్యంగా దేశానికి ఇవ్వాలి. అసలు అంటాను నేను, భారతదేశంలో భారతీయుడిగా జన్మించడమే ఈ దేశము నీకు ఇచ్చినటువంటి కొన్ని వేల కోట్ల వరంతో సమానం అంటాను. Whether you believe or not. అవును, ఇదేం సాధారణమైన విషయం కాదు. భారతదేశం లాంటి పవిత్ర భూమిలో భారతీయుడిగా I am also Indian అని చెప్పుకుంటున్నాం లేదా?
ఈ ఆంధ్ర తెలుగు పక్కన పెట్టండి, I'm an Indian అని చెప్పుకుంటున్నామంటే ఎంత ఎంత అదృష్టం ఉండాలి, ఎంత పెట్టి పుట్టాలి అంత. అందుకు నేనేమి భావావేశానికి గురవడం లేదు, చెబుతున్నాను తెలుసుకోండి. వేద శాఖలు వెలిసే ఈ భూమిలో బాదరాయన పరమ ఋషులు నడయాడే ఈ మహోన్నతమైనటువంటి పరమ పావన భారత ఉపఖండంలో ఎన్నో అద్భుతాలు, మరెన్నో మిరాకిల్స్. బొందితోనే కైలాసం అంటారు కదా, అలాగ సాక్షాత్తు దర్శించే ద్రష్టలు స్రష్టలు నడయాడినటువంటి నేల భరత భూమి. వేదముకులతోడా వేదఘోషలతోడ వెలిగొందు నట్టిది దివ్య భూమి అని కదా ఈ మన భూమి గురించి చెప్తారు. ఇన్ని జన్మల పుణ్యమో వేద వేదాంతాలకు వేదాంగాలకు మూలమైనటువంటి మహోన్నతమైనటువంటి పరమ పావనమైన మాటలతో తోచడానికి సాధ్యము కాని పవిత్ర భూమిలో మనం పుట్టాం. అందుకే వేదముఖులతో సగరమాందాత్రాది షట్చక్రవర్తుల అంకసీమల నిల్చినట్టి సాధ్వి అని గుర్రం జాషువా గారు చెప్పారు. ఇదే భారతదేశం సకల సంపద నిలయం, ఇదో పుణ్య ప్రదేశం, ఇదే దేవాలయం, ఇదే దేవాలయం. దేవాలయమే అంతే. ఈ అనంత భూమండలములో భారతదేశం వంటి ఉత్తమమైన పవిత్రమైన మహోన్నతమైనటువంటి భూమి లేదుగాక లేదు. అదే కదా నేను చెప్తున్నాను. ఆధునిక భారత నిర్మాతగా చెప్పబడే జవహర్లాల్ నెహ్రూ ప్రథమ ప్రధాని ఏమన్నారు? If if the world dies, India may not die. If India, whatever the reasons, whatever the reasons, irrespective of the reasons and the things, if India dies, the entire world dies. ఆహ్, ఎంత అద్భుతమైన మాట. భారతదేశము అనేది అంతరించిందా ఈ ప్రపంచం అనేది కనిపించకుండా పోతుంది. ప్రపంచం అంతరించిందా భారతదేశం అంతరించదు కాక. ఏమి లెక్కలేస్తాం? కాకి లెక్కలు. క్రీస్తు శకం ఒకటి రెండు మూడు రెండు వేల ఇరవై ఐదుకి పుట్టాం. అంతకు ముందు పదివేల సంవత్సరాల అజరామరమైన చరిత్ర నీకుందరా అంటే ఇదంతా అబోధ కల్పన అంటావే. ప్రయత్నం చేయి, ప్రయత్నం చేసి తెలుసుకో ఎక్కడిది జ్ఞానం, వేద సంస్కృతి అనేది ఎక్కడిది చూడండి. ప్రాచీన గురు ఆశ్రమాలు, గురువు వెనక ఒక ఆరా ఉంది. ఆ ఆరా అనేది చాలా శక్తివంతమైనది. ఈ ఆరా ఒక్క మన భారతదేశంలో మాత్రమే గురు ముఖతః నేర్చుకున్నటువంటి విద్యలకు మాత్రమే ఇది సాధ్యపడుతుంది. ప్రతి పౌరాణికుడు, ప్రతి భాగవతోత్తముడి వెనక ఒక ఆరా ఉందే. ఆ ఆరానే స్వామి వివేకానంద ఏమన్నారు? ఆధునిక సాంస్కృతిక రాయబారి, ప్రా ప్రాచ్యం ప్రాచ్య దేశాలను తన యొక్క గొప్పదైనటువంటి సింహనాదంతో సంస్కరించినటువంటి వ్యక్తి.
అగ్ర అగ్రదేశాలుగా, ఆధిపత్య దేశాలుగా, సంపన్న దేశాలుగా, సంస్కృతి మెండుగా గల దేశాలుగా చెప్పుకునే ఆ దేశాలు, యూరోపియన్ దేశాలు, అమెరికా దేశాలు స్వామివారి యొక్క ఒక్క మాట కోసం తెగబడ్డాయి. ఒక పోస్తే రాళ్ళ జనం, చంటి బిడ్డల్ని చంకలో పెట్టుకుని తల్లులు, కాటికి కాలు చాపుకున్నటువంటి వృద్ధులు దేక్కుంటూ కూడా స్వామివారి యొక్క సభలకు వచ్చారు. ఇది the most ancient monastic order. ఘనమైన గొప్పదైన మాటలతో కొలచడానికి తోచడానికి వీల్లేని భారతీయ సనాతన ధర్మం. సనాతనం అంటే అంత మాటల్లో ఉన్నట్టుగా కనిపిస్తుందా? ఎటర్నల్. సనాతనం అంటే eternal. No power can destruct it. అవును అవునా? ప్లీజ్ దయచేసి అర్థం చేసుకోండి. శాశ్వతమైనది, అజరామరమైనది. Nobody can question it, nobody can discuss it. మిథ్యావాదంతో, మిడిమిడి జ్ఞానంతో అపారమైన భారతీయ సనాతన ధర్మాన్ని ప్రశ్నించే శక్తి గల వ్యక్తి ఇంకెవరు పుట్టలే. అలాంటి సనాతన ధర్మాన్ని the most ancient monastic ఆర్డర్ని కదా మన స్వామి వివేకానంద పద్దెనిమిది వందల తొంభై మూడులో చికాగో మహాసమావేశంలో సెప్టెంబర్ పదకొండవ తేదీన వినిపిస్తే ఏ ఒక ఝంఝా మారుతమా? అసలు ఏమిటిది, ఏమైపోతుంది? ప్రాచ్య పాశ్చాత్య దేశాల పత్రికల్లో హెడ్లైన్స్లో హెడ్లైన్స్లో స్వామివారి గురించి చేశారు. ఒక తుఫాన్, మొన్న వచ్చినటువంటి మొందా తుఫాన్, అంతకు వచ్చిన హుద్హుద్ తుఫాన్లు కాదు, ఇవేవి కాదు, వీళ్ళందరినీ చాప చుట్టేశాడు స్వామి. అలాంటి స్వామి వివేకానంద యొక్క మహోన్నతమైనటువంటి పరిజ్ఞానానికి మూలం ఈ భూమి, వేద భూమి, వేద సంస్కృతి. ఒక్కసారి తెలుసుకోండి, కష్టమేమీ లేదు. ఒక్క ఒక్క రోజు క్లాసులో సిలబస్ ఇంకా అవ్వలేదని ఫీలింగ్ మీకు అక్కర్లే. ఇది కానీ నీకు బుర్రకెక్కిపోతే, గుండెకు పట్టేస్తే ఇలాంటి సిలబస్లు, ఇలాంటి ఈవో పేపర్లు, ఈవో ఉద్యోగులు మరి వందలాది ఏమీ కాకుండా సంపాదిస్తారు. నడిచే విజ్ఞాన సర్వస్వాలన్న వీళ్ళంతా వాకింగ్ ఎన్సైక్లోపీడియాలు ఈ దేశంలో పుట్టారు. అలాంటి వాకింగ్ ఎన్సైక్లో నడిచే విజ్ఞాన సర్వస్వాలు పుట్టిన దేశంలోన నువ్వు విజ్ఞానం గురించి పరితపిస్తున్నావు, నాకు రాదు అని అంటున్నావు. సాధారణ దేశమా? చూడండి ఆ భావాతీత స్థితిని చూడండి ఒకసారి. ఇక్కడ మీకు చిత్రం కనిపించకూడదు. హృదయ ఆవిష్కరణ చేయండి, హృదయ ఆవిష్కరణ చేయండి. ఆ భావాతీత స్థితి ఏమిటి? వేదాల యొక్క అంతిమం అంతిమమైనటువంటి లక్ష్యం అంటే జ్ఞానమే. కర్మకాండ ఇవన్నీ కూడా తొంతు వస్తుంటాయి. జ్ఞాన సముపార్జనే, జ్ఞానము ద్వారా స్వామిని చేరాలి. దానికి భక్తి ఒక్కటే మార్గము. భక్తియే అన్నిటికన్నా చాలా ముఖ్యము.
ఆ భక్తిని కీర్తనల రూపంలో, నామకీర్తన రూపంలో, భజనల రూపంలో భక్తుడు కొనసాగిస్తాడు. వేదానాం సామవేదోస్మి అంటాడు శ్రీకృష్ణ పరమాత్మ భగవద్గీతలో. తెలుసుకుంటే అద్భుత. ఇంత జ్ఞానం ఉన్నటువంటి నాకే ఇంత అనుభూతి పొందితే మహోన్నత జ్ఞానం ఉన్నటువంటి మహ మహర్షులు నడియాడిన నేల. వేదాలలో సామవేదాన్ని నేను అన్నాడు స్వామి శ్రీకృష్ణ పరమాత్మ. ఎందుకు ఆలోచించాం? సకల చరాచర సృష్టికి మూలకారకుడు, ఆది మధ్యాంత రహితుడు, అచ్యుతుడు, అవ్యయుడైనటువంటి ముకుందుడు, మురళీగాన లోలుడు స్వామివారు ఉన్న నాలుగు వేదాలలో మరలా చిట్ట చివరి వేదాన్ని తీస్తే త్రయి అంటాం. వేదాల్ని త్రయి అంటాం. ఋగ్వేదము, యజుర్వేదము, సామవేదం. అధర్వణ వేదాన్ని ఎందుకు కొన్నాళ్ళు పక్కన పెట్టారు. ఈ మూడు వేదాన్ని త్రయి అంటారు. ఈ మూడు వేదాల్లో నేను సామవేదాన్ని అన్నారు. ఋగ్వేదం అనలేదు చూసారా స్వామి? అంత గొప్ప వేద సంస్కృతికి ఒక శాస్త్రీయమైనటువంటి అధ్యయన విధానం ఉంది. ఎలా అధ్యయనం చేయాలి, ఎలా ఉచ్చరించాలి, కర్మకాండలు ఏ రకంగా చేయాలి, యజ్ఞయాగాదులు ఏ రకంగా చేయాలి, యజ్ఞయాగాదులలో ఉచ్చరించే మంత్రోచ్చరణ ఎంతదైనటువంటి ఫ్రీక్వెన్సీ పౌనఃపుణ్యాల్లో ఉండాలి. ఎంత గొప్ప శాస్త్రమో చెబుతున్నాను కాబట్టి నేనేదో తెలుసుకున్నాను అనుకోకండి. కేవలం రేఖ మాత్రం G zero not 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 పరిజ్ఞానం మాత్రమే నాకుంది. అలాంటి వేద సంస్కృతిలోకి మనం ఇప్పుడు వెళ్తున్నాం. అందుకే మీకు నేను చెప్పాను, ఆరు నెలల సిలబస్ అంతా ఒక ఎత్తు. వేద సంస్కృతి ఏ మంచి పువ్వులను ప్రేమించినామో మీరు నేను. ఈరోజు ఈ ఈ క్లాస్లో మనం నేను చెప్పగలుగుతున్నాను, ఆన్లైన్ మాధ్యమం ద్వారా మీరు వినగలుగుతున్నారు. ఏమిటట వేద సంస్కృతి ఒకసారి చూద్దాం. వచ్చే ముందే మీకోసం నేను సెర్చ్ చేశాను ఇంటర్నెట్లో, చేస్తే ఇది ముందు కనిపించింది నాకు. ఎంత ప్రేరణ కలిగించిందంటే, మాకు ఒక వేదిక ఉంది, సంగీత సాహిత్య సామాజిక విశ్లేషణ అంశాల వేదిక మనస్పందన. అందులో ప్రతి విషయాన్ని నేను పోస్ట్ చేస్తూ వస్తాను. అందులో ప్రతి వ్యక్తి, ఎందుకంటే స్వామి వివేకానంద ఏమంటారు, ప్రతి వ్యక్తి కూడా it హ్యా has a divine ray in it, in him, in her. దివ్యత్వపు కిరణాల సముచ్చయమే మనిషి. అందులో సందేహం లేదండి. ఎవరిని మనం తక్కువ చేయడం లేదు. ప్రతి వ్యక్తిలో కూడా ఒక దివ్యత్వం ఉంది. ఆ దివ్యత్వాన్ని చూడగలగడంలో నీ శక్తి ఆధారపడింది. చూడలేకపోయావా? అయితే దీనికి ఏం కావాలట? నేను ఎందుకు ఈ మాట చెప్పాను? అనునిత్యము మా విద్యార్థులతో పాటు మా వేదికలో ఉన్న సభ్యులకు కూడా, మనస్పందన సభ్యులకు కూడా ఒక మాట ఇప్పుడు అంటుంటాను, సాధనాత్ సాధ్యతే సర్వం. ఇది చెప్పేయండి. వేద సంస్కృతి ప్రధాన లక్ష్యమైనటువంటి మాట సాధనాత్ సాధ్యతే సర్వం. ఇది గొంతుతో పలకకూడదు, గుండెలో పలకాలి. గుండెల్లో నుంచి రావాలి, హృదయంలో నుంచి రావాలి, నాభి స్థానం కదలాలి. అప్పుడు నీకు ప్రతిదీ కొండలైన కరిగిపోవు కూర్చును తింటే, అయ్యో కూలిపోవు కాపురాలు ఇది తెలియకుంటే, ధనమేర అన్నిటికీ మూలం, ఆ ధనము విలువ తెలుసుకొనుట మానవ ధర్మం, ధనమేర అన్నిటికీ మూలం. ఎందుకు ఈ మాట మీకు ఇప్పుడు చెప్పానంటే, కూర్చుని ఉంటే, కూర్చుని మాట్లాడుతూ ఉంటే ఎన్నాళ్ళైనా కూర్చొని చెబుతావు, నిలబడలేవు, అంగుళం కూడా పరిగెట్టలేవు. ప్రాకి ప్రాకి చీమ బహుయోజనములు ఏగు, ఎగరకున్న గద్ద ఎచటికేగు. ఎక్కడికి వెళ్తుంది? ఎక్కడికి వెళ్తుంది? పెద్ద రెక్కలు ఉన్నాయి, బలమైన గోళ్ళు ఉన్నాయి, వాడి అయిన ముక్కు ఉంది, కానీ ఎగరదే. దేశములో సోమరతనం కూడా అంతే. ఏ యువత అయితే, ఏ వ్యక్తి అయితే నాకు ఇది కష్టంగా ఉంది, నాకు సాధ్యం కాలేదు, నేను చాలా బిజీగా ఉన్నాను, నేను చేయలేకపోతున్నాను అంటే వాళ్ళందరూ కూడా ఎగరలేని గద్దతో సమానం. ఇలాంటి గ్రద్దలు నా దేశంలో మరణిస్తే ఇంకొక జీవికి ఉపయోగపడతాయి అంటాడు స్వామి వివేకానంద. చాలా సాహసి, ఆధ్యాత్మిక సాహసి. పాయింట్ అర్థమైందా? సోమరతనం చాలా ప్రమాదకరమైన, నన్ను నిన్నే తినేస్తుంది. నిన్నే తినేసి తినేసి ఒక అంత శత్రువు అది. సోమరతనం అనేది ఒక అంత శత్రువు. పని సంస్కృతి పెట్టుకో, పని ఏ దైవం అనే భావంతో వెళ్ళిపోతున్నామే, వెళ్ళిపోతుంటే వెళ్ళిపోతుంటే తప్పనిసరిగా ఇది కాకపోతే ఇంతకు మించినటువంటి గొప్ప అవకాశాలు నీకోసం ఎదురు చూస్తున్నాయి అని భావించాను. ధనలక్ష్మిని అదుపులోన పెట్టిన వాడే ధనవంతుడు, గుణవంతుడు, భగవంతుడురా. ఇక్కడ ధనం అంటే ఒక్క భౌతికమైనది కాదు. భౌతికమైనది అనుకున్నారు కదా మీరు ఈ ధనము పాట గురించి చెబితే, కాదు. బుద్ధి బలం, కుశాగ్ర బుద్ధి బలం, జ్ఞాన బలం, జ్ఞాన సమీకరణ, జ్ఞాన సంగ్రహణము. ఇది ఈ లక్ష్మీమాతను ఎవరైతే అదుపులో పొదుపుగా చక్కగా మదుపు పెడతారో వాళ్ళు గుణవంతులు, బలవంతులు, భగవంతులు కూడా అయిపోతారు. భగవంతుడు అంటే వేరే ఇంకెక్కడ, భగవంతుడు అంటే వేరే పరదేశమును లేడు, దేవుడు అనగా వేరే పరదేశమును లేడు. తాను చేయు పనుల తగిలియుండు, మనం చేసే పనుల్లోనే పరమాత్ముడు ఉంటాడట. ఎంత బాగా చెప్పాడు మహానుభావుడు.
దేవుడు అనగా వేరే పరదేశమును లేడు, ఎక్కడో లేడు, నీవు చేసే పనుల్లోనే ఉన్నాడు. కాబట్టి చేసే పనిని దైవంగా భావించి చెయ్యి. సాధనాత్ సాధ్యతే సర్వం భయమేళ. కర్మణ్యే వాధికారస్తే మా ఫలే సుఖదాచన మా కర్మ ఫలహేతుర్భు మాతే సంగోస్త్వ కర్మని. ఫలితము గురించి నీకేలా, పనిని చేయడం వరకే నీ యొక్క పని చెయ్యి. ఎంత గొప్ప నిష్కామ కర్మ యోగాన్ని చెప్పేటువంటి భూమి భరత భూమి. నిష్కామ కర్మయోగం. నువ్వెందుకు ఆశిస్తావు? పని చెయ్యి. శరీర మాధ్యం కలు ధర్మ సాధనం. ఇప్పుడు నేను మీతో మాట్లాడుతున్నాను, విజయనగరంలో ఉండి ఎక్కడెక్కడో రాష్ట్రంలో ఉన్న మీ అందరితో నేను మాట్లాడుతున్నానంటే what is the via media? Online మాధ్యమం ద్వారా మాట్లాడుతున్నాను. ఇది ఒక ప్రత్యేకమైనటువంటి సెటప్ ఇదంతా ఉంది. నేను సులువుగా మీకు లైవ్లో చేరిపోతున్నాను. నా ఇంట్లో సభ్యులు కూడా నేను ఇప్పుడు కనిపించను, కానీ మీకు నేను కనిపిస్తున్నాను. This is called in instrumentation, సాధనం వయా మీడియా. ఈ శరీరం అనేదాన్ని మాధ్యమంగా ఎవరైతే వాడుకుంటారో, వయా మీడియాగా వాడుకుంటారో, ఇన్స్ట్రుమెంట్గా వాడుకుంటారో, ఒక సాధనంగా వాడుకుంటారో, దేనికి? కలు ధర్మ సాధనం. మనిషి ధర్మ సాధనాలు చేయడానికి, ధర్మాన్ని నిర్వర్తించడానికి శరీరాన్ని మాధ్యమంగా సమర్థవంతంగా వాడుకోగలగాలి. ఒక ప్రత్యేకమైనటువంటి వయస్సు వచ్చినాక, కాలం వచ్చినాక నువ్వు చేద్దామన్న ధర్మ సాధన నువ్వు చేయలేవు. నువ్వు మొక్కడం తప్ప, మొక్కడం తప్ప ఇంకేం చేయలేవు. ఈలోగా జనాలు నిన్ను తొక్కేసుకుంటూ వెళ్ళిపోతారు. పర్లేదా? నా పాయింట్ అర్థమైందా? కాబట్టి శరీర మాధ్యం కలు ధర్మ సాధనం, సాధనాత్ సాధ్యతే సర్వం. సాగర మదనం మొదలవగానే విషమే వచ్చింది, విసుగే చెందక కృషి చేస్తేనే అమృతమిచ్చింది. భాగవతంలో చెప్పుకున్నాం, క్షీర సాగర మదనం జరిగేటప్పుడు ఆ అమృత బాండం రావడానికి ముందు మహోన్నతమైనటువంటి సకల విశ్వాన్ని క్షేమకరము మనచ్చే ఎన్నో వస్తువులు వచ్చాయి. కౌస్తుభం వచ్చింది స్వామివారి యొక్క మెడలోకి ఆ ధరించడం జరిగిందని చెప్పుకున్నాం కదా. చిట్ట చివరికి అమృతం వచ్చింది, విష్ణుమూర్తి మోహిని అమ్మవారి రూపంలో ఎవరికి చేరాలో వారికి చేర్చారు. కాబట్టి విసుగు చెందకుండా కృషి చేస్తే అమృతం దానికి అదే వస్తుంది. అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. ఏమి మాటలండి శ్రీశ్రీ గారి కలం నుంచి ఉద్భవించాయి, మామూలు మాటలు కాదు. అత్యంత సృష్టిలో అత్యంత విలువైన ఆనిముత్యాలు కొన్ని ఉన్నాయి. ఆ ఆనిముత్యాల కోసమే కదా ఈ మొత్తం ప్రపంచంలో ఉన్నటువంటి ధనికులు లేదా డా మాఫియాలందరూ కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు.
అలాంటి ఆనిముత్యాలు ఎక్కడుంటాయి? అగాధంలో ఉన్న సముద్ర గర్భంలో ఉంటాయి. అగాధమౌ జలనిధిలోన ఆనిముత్యమున్నటులే శోకాల మరుగున దాగి సుఖమున్నదిలే. శోకము లేనిది ఎవరికండి? శోకాన్ని ఒక శ్లోకంగా భావించి తన దరిద్రాన్ని వైభవోపేతంగా మార్చుకున్నవాడే మనిషి. శోకాల సమాహారమే జీవితం. అసలు human life itself is a journey from womb of a mother to tomb of a graveyard. తల్లి గర్భం నుంచి అక్కడికి మళ్ళీ భూమి గర్భంలో చేరేవారు. తల్లి గర్భంలో పుడతావు, మళ్ళీ తల్లి భూమాత తల్లి గర్భంలో చేరిపోతావు, కలిసిపోతావు. మట్టిలో మట్టి, నీటిలో నీరు, పంచభూతాత్మకమైన దేహం గాలిలో కలిసిపోద్ది కదా. అంతవరకు ఈ జర్నీ ఏంటి తెలుసా? Journey from one task to another task. ఈ ఒక్క పాయింట్ అర్థమైందా? Journey from one task to another task. ఒక సమస్య నుంచి ఇంకో సమస్యకి. ఏది తనంత తానై నీ దరికి రాదు. ఎలాగనుకుంటావు వస్తుందని? అంతకన్నా భ్రమ ఇంకేమైనా ఉంటుందా? ఏది రాదు. ఏది తనంత తానై నీ దరికి రాదు. ఏం చేయాలట? శోధించి శోధించి సాధించాలి. శోధించి సాధించు. ఈరోజు సార్ వేద సంస్కృతి గురించి ఏదో నాలుగు పాఠాలు, నాలుగు ముక్కలు ఇక్కడ చెప్పారు. నేను ఇంతకు మించి నేర్చుకుంటాను, శోధిస్తాను, సాధిస్తాననే తపన ఉండాలి తప్ప ఆన్లైన్లో సారే అన్నీ చెప్పేస్తాను, నేను నేర్చేస్తాను, ఈఓ ఆఫీసర్ అయిపోతానంటే కాదు. శోధించాలి, దాని మూలాలు శోధించాలి. ఈరోజు ఈ పాయింట్ చెప్పారు సార్, దీనికి తర్వాత ఏమై ఉంటుంది, దాని తర్వాత నువ్వే గురువు అయిపోతావు. నేటి శిష్యుడు రేపు గురువు అవుతాడు, ఆచార్యుడు, మహోన్నతమైన ఆచార్యుడు అవుతాడు. ఇది సాధనాత్ సాధ్యతే సర్వం అనేది వేద సంస్కృతి యొక్క మూల సిద్ధాంతం. వస్తుంది, ఎలా వస్తుంది ఇప్పుడు చూద్దాం. గొప్పదైనటువంటి వేదాలు, ఉపవేదాలు, ఉపనిషత్తులు, యజ్ఞాలు, యాగాలు, వివిధ ఆశ్రమ ధర్మాలు, వివిధ ఆశ్రమ ధర్మాలు ఇవి మనకి సిలబస్లో ఉన్నాయి. ఇది మనం ఇప్పుడు చెప్పుకోబోయేవి. ఇంతవరకు చెప్పింది మీకు కేవలం మహోన్నతమైన పవిత్రమైన జ్ఞాన భాండాగారాలైనటువంటి వేదాల గురించి కొద్దిపాటి నా వంతుగా ఉపోద్ఘాతం చెప్పాను. A good beginning is half done అని మనకి ఇంగ్లీష్లో ఒక మంచి ఒక ప్రోవెర్బ్, మ్యాగ్జిమ్ అంటాం దాన్ని, సేయింగ్స్ అంటాం, ఉన్నాయి. చెయ్యాలి. నువ్వెప్పుడు కూడా ప్రారంభమే మహోన్నతంగా చేస్తే ముగింపు అద్భుతంగా ఉంటుంది. నువ్వు ప్రారంభమే పేలవంగా చేస్తే ముగింపు ఫలవంతంగా ఉండదు. నీ నీ నువ్వు ఈ సృష్టిలో నువ్వొక్కడవే, నీకంటూ ఒక ప్రత్యేకత ఉంది. ఆ ప్రత్యేకత ఏమిటో తెలుసుకో.
బతికేకు, ఎలాగో బతికేస్తాను అనుకోకు. నీకేం ప్రత్యేకత ఉందో తెలుసుకో, ఆ ప్రత్యేకతను రంగరించు, దానికి సానపెట్టు, సానపెట్టి ప్రచోదనం చేయి, ద్విగుణీకృతం చేయి, ద్విగుణ దేదీప్యమానమైపోలా, ప్రపంచం ఒక్కసారి షాక్ అయిపోలా. నిన్నటి వరకు చూసినటువంటి సో అండ్ సో ఎక్స్ అనే వ్యక్తి రేపటికి ప్రపంచం తలెత్తి చూసేలా మారగలవు, మారుతారమ్మ, మారగలరు. నా దయచేసి నా పాయింట్స్ బాగా పట్టుకోండి, హృదయానికి పట్టుకోండి, హృదయానికే పట్టుకోవాలా. ఇదేదో పై పైన వింటానంటే కుదరదు. కాబట్టి వివిధ ఆశ్రమ ధర్మాలు ఇవి మన సిలబస్. వేదాలు, ఉపవేదాలు అంటే వేదాలను అనుసరించి వచ్చేవి. గాంధర్వ వేదము, ధనుర్వేదము, ఆయుర్వేదము అట్లా అన్నమాట. ఉపనిషత్తులు బా మరి ఎంత ఉపనిషత్తులు అనే మాటే చాలండి, మహిమాన్వితమైనటువంటివి. పేర్గాంచిన కాకలు తీరిన యూరోపియన్ మేధావులందరూ కూడా నమస్కారం పెట్టారు ఉపనిషత్ జ్ఞానానికి. ఇక మీరెంత నేనెంత, మనకున్నటువంటి